నమస్కారం అండి. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. బాగా చేసుకోండి చక్కగా పిల్లలతో, మీరు పెద్దలకి చక్కగా పెట్టుకోండి. ఏమండి, ఇది పెద్దల పండగ కదా సంక్రాంతి. నేను వండిన పిండి వంటలు మీకు చూపిస్తున్నానండి. ఇవిగోండి, ఇవి కొబ్బరి బూరెలు. మీకు ఆల్రెడీ నేను చూపించాను కొబ్బరి పెద్ద వీడియోలో నేను అన్నీ చూపించాను కొబ్బరి బూరెలు. ఇవి చూసారుగా, ఇవి నువ్వుపప్పు చూసారుగా. ఇగోండి, ఇవేమో కజ్జికాయలు. ఇవి కూడా మీకు వీడియోలో అన్నీ చూపించాను నేను. చూసారు కదండి, చక్కగా ఈ పిండి వంటలన్నీ మనం పెద్ద పండగకి పెద్దలకు పెట్టుకుంటాకే చేసుకుంటామండి. అరిసెలు కంపల్సరీ ఉండాలండి. ఇవి మనం చూసారుగా, ఇగో అరిసెలు కంపల్సరీ ఉండాలి. ఈ అరిసెలండి ఇవి. ఏమండి, ఇవి అయిపోయినాయి కదా. ఇవ్వండి, ఈ అరిసెలు కూడా ఇగో చూసారుగా, ఈ సాదా ఈ నువ్వు పప్పు రెండు రకాలు. ఏమండి, ఇప్పుడు కొబ్బరి బూరెలు కూడా మీకు చూపించాను. అలాగే ఇప్పుడు ఈ అరిసెలు అనమాట. ఏమండి, ఇగోండి వెన్నగోళీలు. ఎందుకంటే మన శ్రీకృష్ణుడికి ఇష్టమైన ఎన్నగోళీలు ఎంతో ఇది. ఇవి కూడా మీకు వీడియోలో పెట్టాను నేను. ఈ వెన్నగోళీలు చూసారుగా, ఇగోండి ఎంత బాగా కుదిరినాయో చూసారు కదా. టేస్ట్ ఎంతో బాగుంటుందండి అవి. ఇగోండి ఈ పొంగడాలు. ఈ పొంగడాలు సంక్రాంతి రోజే మడి వంటతో నేను చేస్తానండి. పొద్దున్నే మడి వంటతో చేసుకోవాలి. ఈ ఎంత బా పొంగితే అంత సంసారం బాగుంటుందని మా సాంప్రదాయం అండి. ఇది మా పెద్దలు చెప్పిన మాట ఇది. అదే ప్రకారంగా మేము కూడా చేసుకుంటామండి. ఇది పెద్దల కాడి నుంచి వచ్చింది, మా ఇంటి పెద్దల కాడి నుంచి. ఇది ఎన్ పొంగడాలు ఎంత పొంగితే అంత మంచిది సంసారం అని. చూసారుగా ఎలా పొంగినాయో. ఇగోండి ఎంత చక్కగా పొంగినాయో చూసారు కదా ఈ పొంగడాలు. ఇగోండి వీటిల్లోనే తెలిసిపోద్ది మన సంసారం ఎలా ఉండేది ఏంటి కూడా ఈ పొంగడాల్లోనే తెలిసిపోద్దండి ఈ వివరం. ఇది అయిపోయింది కదండి పొంగడాలు. మీకు వీడియో పెద్ద వీడియోకి పెట్టాను, మీరు చూద్దురు కానీ ఎలా చేసుకోవాలో ఏంటో. ఇగో చూసారుగా ఈ పొంగడం ఎంత బాగుందో, ఇదే ప్రకారంగా మీరు చేసుకుందరు కానీ. ఇగోండి ఈ సున్నుండలు చూసారా, ఈ ఈ సంక్రాంతి స్పెషల్ సున్నుండలు ప్రత్యేకించి మనం చేసుకుంటాం, ఒళ్ళు వంచి చేసుకుంటాం ఇది బద్దకెచ్చుకోకుండా. చూసారుగా ఈ సున్నుండలు అంత బాగుంటాయి. ఈ సున్నుండలు కంపల్సరీ చేస్తామండి. ఇవన్నీ మీ పెద్దలకి చేసుకున్నానండి. ఇదిగోండి జంతికలు నువ్వు పప్పు వేసి చక్కగా వామేసి చక్కగా చేశాను. చూసారుగా ఈ జంతికలు ఎంత బాగున్నాయండి. ఇగో నేను ఈ వీడియోలన్నీ, ఈ వండిన పిండి వంటలన్నీ మీకు పెట్టాను వీడియోలో, చక్కగా చూశారు, నన్ను ఎంతో ఆదరించారు. నేను మీకు ఎంతో రుణపడిపోయి ఉంటాను. మీరు నా వీడియోలు బాగా చూస్తున్నారు, లైకులు చేస్తున్నారు, సబ్స్క్రైబ్లు చేస్తున్నారు. చాలా కృతజ్ఞతలండి మీ అందరికీ, పెద్దలకేంటి చిన్నలకేంటి. నేను చేసిన పిండి వంటలు మీరు చక్కగా నేర్చుకుంటున్నారు కూడా. పిల్లలు నాకు మెసేజ్లు కూడా పంపుతున్నారు. అటుకులు పెట్టాలండి కంపల్సరీ. ఇగోండి పెద్దలకి ఈ అటుకులు కూడా ముఖ్యమే. పెద్ద పండక్కి అటుకులు ఆడించుకుంటాము. మనకు ఫస్ట్ ధాన్యం వస్తుంది కదా, ఆ ధాన్యం చక్కగా ఆరబెట్టుకొని అటుకులు ఆడించుకుంటాము. ఇది పెద్ద పండక్కే చేసుకుంటామండి. సున్నుండలు, అటుకులు ఇవన్నీ చూసారుగా ఎన్ని రకాలుగా నేను పిండి వంటలు వండాను. మీకు అన్నీ నేను వీడియోలు పెట్టి కూడా మీకు చూపించాను. చూసారుగా, చక్కగా చేసుకోండి పిండి వంటలు. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
మీరు కూడా చక్కగా ఎంతో ఆనందంగా మీ కుటుంబ సభ్యులు చక్కగా మీ అందరూ కూడా ఎంతో హ్యాపీగా చక్కగా చేసుకోండి ఈ సంక్రాంతి.
హ్యాపీగా ఉండాలని
ఏమ్మా చాలా మా అందరూ చాలా సంతోషంగా ఉండాలి.
సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎంతగానో అమ్మ ఛానల్ని ఆదరిస్తున్నారు. మీ అందరికీ ఫస్ట్ ఫస్ట్ సంక్రాంతి శుభాకాంక్షలు అండి అందరికీ. అందరూ ఎంతో హ్యాపీగా సంక్రాంతి పండుగ చేసుకుంటున్నారు అని అనుకుంటున్నాము. అలాగే అమ్మ ఛానల్లో చూసారు కదా అన్ని పిండి వంటలు అమ్మ ఎంతో చక్కగా మన మన గురించి వండింది. ఎవరికైనా ఏదైనా డౌట్ ఉన్నప్పుడు ఈ వంటకం వండుకోవాలి అని అనుకున్నప్పుడు అన్నీ ఉన్నాయన్నమాట. కజ్జికాయలు ఏంటి, వెన్నగోళీలు ఏంటి, సున్నుండలు ఏంటి, అన్నీ ఉన్నాయి. అవన్నీ చూసుకుని మీరు చక్కగా క్లిక్ చేసుకుని చూడండి. ఇంతగా ఆదరిస్తున్నందుకు చాలా thanks. అమ్మ ఎంతగానో కష్టపడుతుంది, అది కూడా మన గురించి మాట, నాలాంటి వాళ్ళ గురించి మనకు తెలియదు కదా, అందుకని ఆవిడ ఎంతో కష్టపడుతుంది. ఇలాగా చాలా ఎంకరేజ్ చేస్తున్నందుకు నేనైతే చాలా హ్యాపీ అండి. మళ్ళీ
చాలా నా మాట నిలబెట్టారు.
Wish you happy Sankranti. Bye.
హ్యాపీ సంక్రాంతి.
<laughs> అందరికీ అందరూ బాగా చేసుకోవాలి, సంతోషంగా చేసుకోవాలి.